హలో అండి ఆ అవునా ఎలాగుంటారు పర్లేదు ఏం పని చేసి నువ్వు ఎంత పని సార్ నాకు అందుకే నాడికి తీసుకుంది పిలుసుకుని నా మాట విన్నావు నువ్వు నువ్వు లేదు ఇప్పుడు అనుకుంటే నీ హోటల్ అనుకుంది ఆ హలో హోటలే అనుకుంది

దీన్ని నేర్చిస్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె తువాడు వాడి చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పాను ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉండదు నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తే నేను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను ఎవరు కాపాడుతా

చె అర్జెంట్ గా జిహెచ్మని బాగా ఉన్నాను ఫస్ట్ ఫస్ట్ డ్రెస్ అవినాష్ చెప్పి జిహెచ్ అండి సూసైడ్ అటెంప్ట్ చేసింది అని చెప్పి ఎవరికొక్కలి

uh im the best